రాయదుర్గం పట్టణాన్ని స్వచ్ఛ రాయదుర్గంగా మార్చేందుకు ప్రజలు సహకరించాలని రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. మంగళవారం ఉదయం పదకొండు గంటల సమయంలో పట్టణంలోని ములకల్మూరు రోడ్డులో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. రోడ్డు పక్కన చెత్త, మట్టి దిబ్బలను మున్సిపల్ అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులతో కలిసి మున్సిపల్ అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులతో కలిసి శ్రమదానం చేసి తొలగించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అక్టోబర్ రెండు వరకు వివిధ రకాల కార్యక్రమాలను చేపడుతున్నట్లు తెలిపారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి మున్సిపల్ సిబ్బందికి అందించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
సో స్వచ్ఛతా హై సేవ కార్యక్రమంలో భాగంగా మొన్న పదమూడో తారీఖు ఈవినింగ్ మనము కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా మొదటి రోజు మనము మూడు సిటీయులను మనము సెలెక్ట్ చేయడం జరిగింది. సిటీయు అంటే క్లీనింగ్నెస్ టార్గెట్ యూని యూనిట్స్. సో ఎక్కడెక్కడైతే మనము మన పట్టణంలో ఉండే కొన్ని గార్బేజ్ పాయింట్స్ను ఎంచుకొని వాటిని క్లీన్ చేసి ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వాటిని గ్రీన్ పాయింట్స్గా చేర్చాలనేది దీ ఈ దీని యొక్క ముఖ్య లక్ష్యము. సో దానికి అనుగు అనుగుణంగానే ఈరోజు చైర్పర్సన్ గారు, అలాగే మా కౌన్సిలర్సు, అలాగే ఇన్ఛార్జెస్, అలాగే మా స్టాఫ్ అందరూ కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు ఈ స్వచ్ఛతా హై సేవలో భాగంగా అక్టోబర్ రెండు వరకు కూడా జరుగుతాయి. అక్టోబర్ రెండున ముగింపు కార్యక్రమం ఉంటుంది. సో దీనికి ప్రజలందరికీ నా యొక్క ముఖ్య సందేశం ఏమంటే, అందరూ కూడా మీ ఇంటిని అలాగే మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే మొత్తం మనకు సంబంధించిన రాయదుర్గం కూడా శుభ్రంగా ఉంటుంది. అలాగే పట్టణాన్ని అలాగే దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్షణము. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా పట్టణ పరిశుభ్రత వైపు అడిగేస్తారని, మున్సిపాలిటీ వాళ్ళకి సహకరిస్తారని, వాళ్ళ ఇంట్లో తడి పొడి చెత్తలను వేరు చేసి మున్సిపాలిటీ కార్మికులకు అందిస్తారని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తాము భాగంగా. సో అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కంప్లీట్ చేసేదానికి మీ అందరికీ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అందరికీ.
అది ఏమేమి సార్, ఈ కార్యక్రమంలో ఏమేమి ప్రోగ్రామ్స్ చేస్తారు?
సో ఇట్లా క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ అనేటువంటివి ఎవ్రీడే జరుగుతాయి. ఒక ఆరు మనము టార్గెట్ యూనిట్స్ పెట్టుకున్నాము. సో అలాగే ర్యాలీస్ నిర్వహిస్తాము. అలాగే స్కూళ్ళల్లో పిల్లలకి క్విజ్ ప్రోగ్రామ్స్ ఇలాంటివన్నీ చేస్తాము. అలాగే ప్రతి అసెంబ్లీలో, స్కూల్ అసెంబ్లీలో పిల్లలందరికీ కూడా మా స్టాఫ్ వెళ్ళి వాళ్ళందరికీ కూడా పరిశుభ్రత పైన అవగాహన కల్పిస్తారు. అలాగే అక్టోబర్ రెండో తారీఖున మన ఎవరైతే మన కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ బాగా పెర్ఫామ్ చేసిన వాళ్ళకి కొందరికి ఎమ్మెల్యే సార్ ఆధ్వర్యంలో ఫెసిలిటేట్ చేస్తాము. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా అక్టోబర్ రెండు వరకు జరుగుతాయి. అలాగే కార్మికులందరికీ కూడా హెల్త్ చెకప్ చేపిస్తాము. హెల్త్ చెకప్ చేపించి వాళ్ళకి ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉంటే కనుక ఇమీడియట్గా వేరే హాస్పిటల్స్కి రెఫరెన్స్ రెఫర్ చేయడం కూడా జరుగుతుంది. సో కార్మికుల యొక్క కార్మికులకి వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చూసుకోవడము, వాళ్ళకి సంబంధించినటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ ఏదైనా ఉంటే వాళ్ళకి వివరించి చెప్పడము, సో అలాగే పట్టణాన్ని పరిశుభ్రత వైపు నడిపించడము దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.